Happy Bharat happy world. Madam గారు శ్రీమతి పద్మావతి గారు ఆల్రెడీ ఒక three four years numerology three three years అయిపోయింది.
yeah.
అన్ని అన్ని కోర్సులో జాయిన్ అయ్యారు. వేదిక్ న్యూమరాలజీ అంటే మీరు ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
ఓం గురుదేవ్ Guruji.
ఓం గురుదేవ్, ఓం గురుదేవ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే యాజ్ the number says, మీరు అంటారు కదా నెంబర్ మాట్లాడతాయనేసి, five number, yeah.
అవును, అంకు బోల్తే.
So five number is always curious to know something. <clears throat> So Guruji లాగా నేను కూడా నిత్య విద్యార్థిని.
నేర్చుకోవాలి.
యా, ఆ న్యూమరాలజీనే ఒక పెద్ద సముద్రం అంటే మళ్ళీ వేదిక అని ఒకటి స్టార్ట్ చేశారు.
సముద్రం మళ్ళీ వేదిక. It's very powerful,
and దాంట్లో ఇంకేముంటుంది అంటే ఉన్న నెంబర్సే ఇన్ని రకాలుగా చెప్తుంటే ఇంకా యాభై ఒక్క కోడ్స్ అంటే యాభై ఒక్క వేరియేషన్స్ అంటే ఆ ఉత్సాహం తట్టుకోలేక అందుకనే ముందు అసలు వెళ్దాం క్లాస్కి, పనులన్నీ పక్కన పెట్టొచ్చాను.
very good.
So I want to know as soon as possible what is there in the Vedic. And moreover I want to tell you one thing. Numerology అంటే శాస్త్రాలు, వేదాలు, ఋషులు ఎన్నో ఏళ్ళుగా ఒక వేల సంవత్సరాలు తపస్సు చేసి తీసుకొస్తే మనం ఈరోజు మనం తెలుసుకుంటున్నాం.
అవును అవునవును, అనుభవిస్తున్నాం కూడా అది.
ఎగ్జాక్ట్లీ. మీరు నా దృష్టిలో అభినవ ఋషులు అనమాట.
అంతే నాకు ఇంకా యా.
ఎందుకంటే వేదిక్ న్యూమరాలజీ అనేది ఒకటి కనుక్కున్నారు కదా. ఆ కనుక్కోవడం అంటే it's not an easy job. మనం పడుకుంటే కళలు వస్తాయి కానీ గురూజీకి పడుకుంటే జ్ఞానం వస్తూ ఉంటుంది. So you always thinks about, yeah ఎగ్జాక్ట్లీ.
అసలు నేను ప అసలు నేను పడుకునే కదా అందుకోసం.
అంటే పడుకున్నా కళ్ళు మూసుకొని విష్ణుమూర్తి ఇట్లా పడుకుంటాడు కానీ పడుకోడు, ప్రపంచాన్ని అంతా చూస్తున్నట్టుగా Guruji is always thinking about numerology.
Very good.
So that's what I'm curiously waiting to know it.
Yes, తర్వాత మీరు ఈ క్లాస్ నేర్చుకున్న తర్వాత కూడా మీరే దాంట్లో ఎంత ఇన్ఫర్మేషన్ ఉందో మళ్ళీ మీ ఫీడ్బ్యాక్ లైవ్లో మనం చూస్తాం కాబట్టి, ఎందుకంటే మీ ఈ ముందు అంటే ఈ ఫస్ట్ బ్యాచ్ మీది వేదిక్ న్యూమరాలజీ, దీని తర్వాత it's extreme levels అనమాట.
Definitely, definitely.
ఇంకా అసలు న్యూమరాలజీ అంటే ఇది అసలు అది ఇది కదా మీ రియల్ హీరో అంటారు చూడండి, హీరో వేరు రియల్ హీరో వేరు.
Yeah.
So ఇక్కడ మీకు కనిపిస్తుంది. Thank you, all the best. చక్కగా నేర్చుకోండి వేదిక్ న్యూమరాలజీ కూడా. సో అరవింద్ గారు మనకు దుబాయ్లో ఉన్నప్పుడే వాళ్ళు ఎన్ఆర్ఐ ఫీజులు కట్టి జాయిన్ అయ్యారు, మామూలు కాదు. ఇప్పుడు ఈ మూడు గ్రీడ్లు చూసిన తర్వాత నీకేమనిపిస్తుంది?
హ్యాపీ భారత్ హ్యాపీ వరల్డ్. నేను మీ తాళ్ళ అరవింద్, న్యూమరాలజిస్ట్, money power trainer. నేను చాలా రోజుల క్రితం గురుగారి వీడియోలు చూశాను. దాంట్లో ఒక లోషు గ్రిడ్ గురించి చాలా వీడియోలు చూశాను. ఐదు నెంబర్ మిస్ అయితే ఫ్యామిలీ డిస్టర్బెన్స్ ఉంటుంది, మనం చేసే వర్క్ కానీ ఏదైనా సరే కరెక్ట్ ఉండదని చెప్పి కొన్ని వీడియో
మాస్టర్ కీ నెంబర్ కదా అది యూనివర్సల్, నీ దాంట్లో లేదేంది?
లేదు లేదు అయితే
ఇప్పుడు ఏం కాదు, ఇప్పుడు వెయ్యేళ్ళ వల్ల వస్తుంది కదా.
ఇప్పుడు ఆ ఏనుగుల బలం కూడా చెప్తాను నేను. అయితే అది ఉంటే ఎలాంటి డిస్టర్బెన్స్ ఉంటుంది అనేది చాలా వీడియోలలో మీరు చెప్పినట్టుగానే నాకు జరిగింది.
జరిగింది, అవును కరెక్టే.
కాబట్టి ఈ దీంట్లో ఏదో రహస్యం ఉందని చెప్పి నేను ఫీజులు కట్టి
దీని దీని ఫస్టే నిగూఢ రహస్యం అంటారు ఇది. అకల్ట్ సైన్స్లో నిగూఢ రహస్యం ఇదంతా, అంటే ఎవరికి తెలియవు ఇవన్నీ, దాంట్లో లోతులకు వెళ్తూ ఉంటే ఇన్ఫర్మేషన్ వస్తుంటుంది. Very good. ఇప్పుడు ఫైనల్గా ఏమంటున్నావు దీనికి? ఇప్పుడు
నేను చాలామంది కొన్ని వేల మంది వందల మంది డేట్ ఆఫ్ బర్త్లు తీసుకొని సెర్చ్ చేయటం అనేది జరిగింది. నరేంద్ర మోడీకి వన్ ఫైవ్ నైన్ ఉంది, ప్రధాని రెండు సార్లు అయ్యాడు, ఇప్పుడు మూడోసారి కూడా కాబోతున్నాడు. కానీ మా ఫ్రెండ్స్కి చాలా మందికి వన్ ఫైవ్ నైన్ ఉంది, కానీ వాళ్ళ వాళ్ళకు అది వాళ్ళ డబ్బు వాళ్ళ సొంత ఖర్చులకు కూడా సంపాదించుకోలేని పరిస్థితిలో ఉన్నారు.
ఏం
వాళ్ళ పెళ్ళిళ్ళే ఎన్నో పిల్లలే ఎంతో పెద్ద పెద్ద పొజిషన్లో ఉన్నారని కూడా సొంత మనీ ప్యాకెట్ డబ్బు కూడా సంపాదించుకోలేని పరిస్థితులు ఉన్నారు.
ఎస్, ఇప్పుడు చప్పట్లు కొట్టాలి గట్టిగా. ఇప్పుడు ఈయన క్లారిటీ ఏంటిదంటే, నేను ఆల్రెడీ చెప్పాను కదా, పంతొమ్మిది వందల యాభైలో పుట్టిన వాళ్ళకి వన్ ఫైవ్ నైన్ ఈజీగా ఉంటుంది. కానీ పంతొమ్మిది వందల యాభైలో పుట్టిన వాళ్ళ ఆ ఇయర్లో పంతొమ్మిది వందల యాభై నుంచి పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో పుట్టిన వాళ్ళందరికీ వన్ ఫైవ్ నైన్ ఉంటుంది కదా. మరి కొన్ని లక్షల కోట్ల మంది పుట్టింటారు కదా, అందరు నరేంద్ర మోడీ కాలేరు, అందరు చంద్రబాబు నాయుడు కాలేరు, అందరు బిల్గేట్స్ కాలేరు, అందరు Babapandurangam కాలేరు. వై? అక్కడ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే టూ థౌజండ్ తర్వాత పుట్టిన వాళ్ళకు ఎక్కువ నంబర్స్ అనేవి రావు.
కథం
ఒక రెండు మూడు నాలుగు నంబర్స్ వస్తాయి. కానీ వాళ్ళు కోట్లలో లక్షల్లో ఎర్న్ చేస్తున్నారు.
సూపర్.
నేను ఇప్పుడు డ్రీమ్ లెవెల్లో చాలామంది, ఇప్పుడు మన ఐపీఎల్ స్టార్ట్ అయింది కదా, చాలామంది డేట్ ఆఫ్ బర్త్లు తీసుకొని చూశాను నేను.
అది అది
ప్రతి ఒక్కరికి గురువారు చెప్పినట్లు సెవెన్ డేటా సెవెన్ నెంబర్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఉంది క్రికెటర్స్కి, అంటే సక్సెస్ అయిన వాళ్ళకు. నేను ఇది నైంటీ పర్సెంట్ నేను చూసిన ప్రతి ఒక్కరి డేట్ ఆఫ్ బర్త్లో. అట్లా ఒకటి రెండు మూడు నంబర్స్ ఉన్నా అని కూడా వాళ్ళు మంచి మంచి పొజిషన్లో ఉన్నారు. అయితే ఇంకా ఇక్కడ వస్తున్నది అంటే ఈ రెండు మూడు నంబర్స్ ఉండి కూడా ఎంత సాధిస్తున్నారు అనేది ఈరోజు తెలుసుకోబోతున్నాం అనే ఉత్సాహం అనేది నాకు కలిగింది.
సో దాని ఇన్ఫర్మేషన్ ఇక్కడ వస్తుంది. Very clear, very clear. అంటే ఆల్ the best Raveen Aravind. నేను చెప్పేది ఒకటే, ఇదే నేను అనే ఏంటంటే ఒక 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 బ్యాడ్ థింగ్ ఉండే లోషోగ్రీలో వచ్చిన తర్వాత, అరే మాకు వన్ ఫైవ్ నైన్ లేదు కదా, ఫోర్ ఫైవ్ సిక్స్ లేదు కదా, మా డేటా బర్త్ ఇప్పుడు టూ థౌజండ్లో పుట్టిన వాళ్ళందరికీ జీరోలో వస్తున్నాయి కదా, అరే లాస్ట్కి ఇప్పుడు example September five two thousand అనుకోండి, ఎన్ని నెంబర్లు ఉన్నాయి అక్కడ? ఎన్ని ఉన్నాయండి అక్కడ? ఎన్ని ఉన్నాయి? సెప్టెంబర్ ఫైవ్ టూ థౌజండ్ మూడే నెంబర్లు ఉన్నాయి. ఆ మూడు నెంబర్లో సెంచరీ నెంబర్ పోయింది, రెండే నెంబర్లు. ఈ రెండు నెంబర్లతో ఏం చేయ ఏమైనా చేయగలుగుతారు, నెంబర్ ఉంది కదా ఒకటి. So that is the information Vedic grid, Vedic numerology. ఓకేనా? All the best. Happy Bharat. నమస్తే. మన బాలాజీ చిత్తూరా తిరుపతి, తిరుపతి నుంచి వచ్చారు బాలాజీ గారు, టీచర్, గవర్నమెంట్ టీచర్.
ఓం గురుదేవ్. ఆ, తిరుపతి గురుగారు.
తర్వాత న్యూమరాలజీ
గురుగారు చాలా బాగుంది గురుగారు. ఓ, ఈ- ఈ నెంబర్స్ కాంబినేషన్ వల్ల నేను
ఆల్రెడీ మీరు ఆస్ట్రాలజీ కూడా నేర్చుకున్నట్టున్నారు, వాస్తు ఆస్ట్రాలజీ, వాస్తు వెరీ గుడ్.
ఆస్ట్రాలజీ లైట్గా టచ్ ఉంది, ఆ, వాస్తు టచ్ ఉంది గురుగారు.
అక్కడ సైన్స్లో ఉన్నారు ఆల్రెడీ.
అవును గురుగారు. ఆ, దాని తర్వాత ఈ న్యూమరాలజీలో మాత్రం ఆ నెంబర్స్ కాంబినేషన్లో నిజంగానే నేను ఫర్ ఎగ్జాంపుల్ ఫోన్ నెంబర్స్ కావచ్చు, అండ్, ఆ, ముఖ్యంగా మ్యారేజెస్ అవి చూశాను.
Very good.
ఈవెన్ మా ఫ్యామిలీలోనే నా మ్యారేజ్ కావచ్చు, మా తమ్ముడు ఆ, మా తమ్ముడు మ్యారేజ్, ఇంకా మా నాన్న ఫోన్ నెంబర్ అయితే మా నాన్న బిహేవియర్ ఆ ఫోన్ నెంబరే గురుగారు.
Twenty six తెలిసిపోయింది మీకు.
ఆ, అ- అంతే, అది హండ్రెడ్ పర్సెంట్ అట్లా ఉంది, చాలా బాగుంది. ఇక ప్రతిరోజు నేను కొత్త కొత్తవన్నీ రీసెర్చ్ చేస్తున్నాను, నాకు చాలా హ్యాపీగా ఉంది. కాకపోతే ఇప్పుడు నాకు ప్రజెంట్ టైం లేదు. కా ఇక్కడ నేను వేదిక్ న్యూమరాలజీలో నేను అనుకునేది ఆ, వేదిక్స్ ప్రకారం ఇక్కడ మొత్తము నైన్ ప్లానెట్స్ ఉంటాయి గురుగారు.
అవును,
నైన్ ప్లానెట్స్లో రాహు కేతు కన్నా తీసేసామంటే ఆ, మనకు సెవెన్ ప్లానెట్స్ ఉంటాయి.
సెవెన్ ప్లానెట్స్. అవును,
అప్పుడు మనకు సిక్స్ కాంబినేషన్స్ వస్తాయి. ఆ సిక్స్ కాంబినేషన్స్ చూపించి మళ్ళా రాహు కేతువును సపరేట్గా చూపిస్తే దగ్గర దగ్గర ఫిఫ్టీ కాంబినేషన్స్ అవుతాయని నా నా ఉద్దేశం.
ఫిఫ్టీ వన్ కాంబినేషన్స్ ఉన్నాయి ఆల్రెడీ ఉన్నాయి.
ఆ! ఓకే. నే
తప్పకుండా దీంట్లో లాట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ వస్తుంది మీకు.
ఓకే.
దీనివల్ల ప్రతి ఒక్క కార్నర్లో వాళ్ళకి హెల్ప్ చేయగలుగుతాం.
ఓకే గురుగారు.
సంతానం లేని వాళ్ళు వస్తారు, దీనికి కారణం ఇదయ్యా అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత లైఫ్లో నేను ఎప్పుడు సెటిల్ అవుతా, నాకు ఎప్పుడు మ్యారేజ్ అవుతుంది. మనకి ఇంకోటి ఏంటంటే ఈ లోషో గ్రిడ్లో కానీ పైథాగరస్ గ్రిడ్లో కానీ మనకి ఇప్పుడు ఏం దశ నడుస్తుంది, ఇప్పుడు నాకు ఏం దశ నడుస్తుంది, నాకు రాహు దశ నడుస్తుంది అనుకోండి, నాకు రాహు దశ నడుస్తుంది. రాహు దశలో డబ్బు వస్తుంది, చిక్కులు వస్తాయి, చికాకులు వస్తాయి, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, కోర్టు కేసులు వస్తాయి, ఇవన్నీ జరుగుతాయి రాహు దశలో. ఇప్పుడు అరవింద్ కేజ్రీవాల్కి అదే జరిగింది, మొన్న చంద్రబాబు నాయుడు గారికి అదే జరిగింది. సో ఆ దశ ఎక్కడ ఉంది అనేది చెప్తుంది ఇది. ఆస్ట్రాలజీలో మనకు దశ, అంతర్దశ, ప్రత్యంతర్దశ ఎట్లా ఉందో వేదిక్ న్యూమరాలజీలో కూడా అదే ఉంది. సో అది క్లారిటీ ఇంకా మనకు అప్పుడు మనకి ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుంది కదా అట్లా
ఓకే. ఇంకా ఈ స్మాల్ ఏరియా కాంబినేషన్స్‌లో మనకు మోస్ట్‌లీ అన్నీ ఉంటాయని, ఇంకా బిగ్ ఏరియాస్‌లో ఇంకా చాలా అద్భుతంగా ఉంటాయని నేను అనుకుంటున్నాను గురుగారు.
అన్నీ వస్తాయి. తప్పకుండా తప్పకుండా. All the best. Gajendra గారు మనకు బెంగళూరు నుంచి వచ్చారు.
ఓం
బెంగళూరే కదా?
అవును.
ఓకే, సాఫ్ట్వేరా?
Electrical well electrical
Very good, very good. So already best marriage కూడా చేసుకున్నాడు. దానికి వన్ ఇయర్ అయిందా మీరు న్యూమరాలజీ చేయని?
లేదు, ఫైవ్ మంత్స్ అండి.
ఫైవ్ మంత్స్ అవుతుంది. ఎలా ఉంది అసలు న్యూమరాలజీ నేర్చుకున్న తర్వాత ఎలా ఉంది?
ఓం గురుదేవ్. First of all thank you Guruji for Vedic numerology.
గట్టిగా గట్టిగా మాట్లాడు.
నేను ఫస్ట్ video గ్రూప్లో చూసినప్పుడు what is behind of Vedic numerology, I I'm curiosity about the marriage dates. Actually I have been correlated with more than fifty my family members only. As as you said in numerology Lo Shu grid, it has been uh, graphed down after marriages. So I'm very curious about uh, Vedic numerology. What about the
అంటే మ్యారేజ్ డేట్ల గురించి ఇంతవరకు ప్రపంచవ్యాప్తంగా ఇంత క్లారిటీగా ఇచ్చి చెప్పింది మనమే. ఎన్నో వీడియోలు చేశారు మ్యారేజ్ డేట్ల మీద గురించి.
correct?
దాని తర్వాత చాలామంది రియలైజ్ అయిపోయారు, చాలామందికి లాభాలు జరిగాయి, అపర కుబేర్లు కూడా అయ్యారు. నథింగ్ అసలు రోడ్డు మీద వాళ్ళు అసలు వాళ్ళు ఆ రోజు ఆ ఇడ్లీ కొన్నందుకు కూడా డబ్బులు లేని వాళ్ళు కూడా ఇప్పుడు కోట్లు సంపాదిస్తున్నారు. It's reality. అంటే ఆ ఇన్ఫర్మేషన్ నేను గ్యాదర్ చేయకుండా, నేను ఆ గ్యాదర్ చేసింది నేను పబ్లిక్లోకి ప్రజెంటేషన్ చేయకపోతే అది అలానే ఉంటుంది. ఇది కూడా విద్య అంటే దాగే ఉంటుంది. దాన్ని ఎవరో వచ్చి తోవాలి కదా, తవ్వాలి కదా, తోసి తీయాలి కదా. తీసే టైంలో మనకు దెబ్బలు తగులుతాయి, రక్తాలు కారుతాయి, తలలు తగులుతాయి, అన్నీ జరుగుతాయి కదా. సో అది అది నా పాట అయిపోయింది, బెస్ట్ మ్యారేజ్ గురించి చేశాను. ఇప్పుడు వేదిక్ గ్రిడ్ కూడా పడ్డాను అనమాట, వేదిక్ న్యూమరాలజీ మీద. దీన్ని కూడా నేను ఇంకా దీన్ని టాప్ లెవెల్లో తీసుకెళ్ళి అందరికీ అర్థం కావాలి, దీన్ని ఉపయోగించుకోవాలి. ఎందుకు ఋషీశ్వర్లు కొన్ని వేల కోట్ల సంవత్సరాల క్రితం స్టార్ట్ చేశారు కదా దీన్ని. ఇప్పుడు ఉన్న అంత టెక్నాలజీని మనం ఎందుకు ఉపయోగించుకోవద్దు? సో అది నాలెడ్జ్ అనమాట.
Okay
so ఖచ్చితంగా ఈ దీంట్లో కూడా బోల్డ్ అంత ఇన్ఫర్మేషన్ ఉంది. బెస్ట్ మ్యారేజ్కి ఎలా తీసుకొచ్చాను నేను.
okay
so తప్పకుండా మీరు ఈ క్లాస్ అయిపోయిన తర్వాత మీ మైండ్ చేంజ్, మీ మైండ్ సెట్ టోటల్ హై లెవెల్కి వెళ్ళిపోతుంది. ఎస్, అది గ్యారంటీ. ఇది ఇది మాత్రం గ్యారంటీ నేను చెప్పేది. మీరు వేదిక్ న్యూమరాలజీ నేర్చుకున్న తర్వాత ఇంకా దీని ముందట ఏమీ పని అసలు వేరే ముందట ఏం పనికొస్తుంది ఇంకా? అదే ఫస్ట్ కదా.
వేదం అంటేనే నాలెడ్జ్, దానికి మించి ఇంకేముంది.
Okay.
ఓకేనా?
Okay.
Thank you, all the best. Bye. Video release చేయడానికి కూడా ఏంటంటే అందరూ న్యూమరాలజీ లాగానే అనుకుంటున్నారు వేదిక్ న్యూమరాలజీ. ఆ video క్లారిటీ ఎందుకు ఇచ్చానంటే వేదిక్ న్యూమరాలజీ is different. ఇంకొకటి న్యూమరాలజీలో మనకి ఏంటంటే ఇక్కడ ఒక వన్ పర్సెంట్ అనుకుంటే ఇక్కడ సిక్స్ పర్సెంట్ అంటే సిక్స్ టైం మోర్ ఉంటుంది వేదిక్ న్యూమరాలజీలో. అది అనమాట. ఇప్పుడు ఎయిట్ మనకు బలరేఖలు వస్తాయి కదా, ఇంటూ సిక్స్ చేయండి ఎంత వస్తుంది? చాలా ఎక్కువ వస్తుంది కదా.
Forty eight.
So దానివల్ల ఇక్కడ సిక్స్ టైం అంటే ఇప్పుడు ఒక వంద ఉంది అనుకో, ఇక్కడ ఆరు వందల రెట్లు ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అందుకోసం వేదిక్ న్యూమరాలజీ అనేది ఇంకా మీ లైఫ్ని ఒక బిగ్ వేలో మీకు ముందుకు ఫాస్ట్గా తీసుకెళ్తుంది. Okay, all the best. తర్వాత ఈ క్లాస్ విన్న తర్వాత మీరు ఇంకా ఏం నేర్చుకున్నారు అంటే, క్లాస్ బిఫోర్ ఎందుకు ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నానంటే మీరు ఇప్పుడు ఎంప్టీ హ్యాండ్తో వచ్చారు.
Assumption.
So ఆ forty combinations fifty one combination నేర్చుకున్న తర్వాత wow, it's very related every human బీయింగ్స్కి ఇది ఉపయోగపడుతుందని అప్పుడు మీకు థాట్ ప్రాసెస్ చేంజ్ అయిపోతుంది. Okay, thank you, all the best.
Thank you, thank you Guru.
Happy Bharat, happy world. మన శ్రీనివాస్ గౌడ్ గారు సార్, శ్రీనివాస్ గౌడ్ గారు రిటైర్ అయ్యేసాయి.
అవును, శ్రీనివాస్ గౌడ్.
మనకు దాదాపు వన్ సిక్స్ మంత్స్ అయిందా?
సిక్స్ మంత్ అయిపోయింది సార్.
సిక్స్ మంత్స్ అయింది. ఆల్రెడీ న్యూమరాలజీ కంప్లీట్ ప్రొఫెషన్ వాళ్ళు నేర్చుకున్నారు. ఈరోజు స్పెషల్ క్లాస్ అయిన వేదిక్ న్యూమరాలజీకి రావడం జరిగింది. ఆల్రెడీ చాలా ఇంట్రెస్ట్గా ఇప్పుడు ఇంత ఏజ్ ఉన్నా దాదాపుగా ఇప్పుడు ఎంత సార్ మనకి సిక్స్టీ త్రీ ఉన్నా కానీ నిత్య విద్యార్థి నోట్స్ ఇప్పుడు ఎన్ని రాస్తారు సార్ న్యూమరాలజీ నోట్స్?
సిక్స్టీ త్రీ
దాదాపు
మొత్తము త్రీ త్రీ థర్టీ మూడు వందల అరవై నాలుగు.
మూడు మూడు బుక్ బుక్స్ ఎన్ని రాశారు? నాలుగు బుక్స్ రాసేసుకున్నాడు ఒక స్టూడెంట్ లాగా. అంటే ఒక్కొక్కరు ఐదు పది ఇలా రాసేసుకుంటూనే ఉన్నారు నోట్స్. అలా మూడు వందల తొంభై ఐదు వీడియోలో చాలా ఇన్ఫర్మేషన్ ఉంది. ఇప్పటి నుంచి వచ్చే ఈ వేదిక్ న్యూమరాలజీలో కూడా ఇంకా లాట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఎలా ఫీల్ అవుతున్నారు ఈ వేదిక్ న్యూమరాలజీ క్లాస్కి?
సార్ గు ఓం గురుదేవ్, ఈ న్యూమరాలజీ క్లాస్లో నేను జాయిన్ కావటానికి కారణము వన్ ఫైవ్ నైన్ ఉన్నందుకే జాయిన్ అయినా.
నమస్తే. నమస్తే. ఓ మరి ఈరోజు ఇదైతే ఈరోజు
పోతుంది అది అది
it's very interesting topic. అందుకోసం
అది ఏందో ఏమో తెలుసుకోవాలని కుతూహలం అయితే ఎక్కువ అయిపోయింది.
మీ మీకు ఎలా అనిపించిందో ఈ వేదిక న్యూమరాలజీ నేర్చుకుంటారా, అరే నా వన్ పై నేను ఎక్కడ పోయి.
ఎక్కువైపోయింది.
కానీ ఇప్పుడు అది మనం అంటే ఇది ఒక బూస్టింగ్ మనకు. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత ఓహో ఇదా రీజను. ఇప్పుడు నేను పొలిటికల్గా టూ టెన్ ఇయర్స్ నుంచి ప్రయత్నం చేస్తున్నాను, నేను ఎందుకు సక్సెస్ కావట్లేదు అని నాకు ఇన్ఫర్మేషన్ తెలిసింది ఇక్కడ. దాన్ని ఇప్పుడు ఎట్లాగో సమస్య ఉందంటే రెమెడీ కూడా వస్తుంది కదా, that is the information.
అవునా?
అంటే real real scanning, real x-ray. ఇంకా అభూతకాలం ఆ ఆకాశంలో మేడలు కట్టేది ఏం లేదు ఇంకా, అయ్యో అది జరిగిపోతుంది ఇది కాదు, ఇది రియాలిటీ ఇంకా. సో ఇప్పుడు మీకు అర్థమవుతుంది కదా, very clear. So one five nine అక్కడ ఉంటే ఇక్కడ లేకపోతే ఏం జరుగుతుంది అనేది very clear. So don't ఎందుకు ఫీల్ కావాల్సిన అవసరం లేదు. ఇక్కడ మీకు పవర్ఫుల్ ఇంకా వెయ్యి ఏనుగుల బలం కదా, ఇది ఒకటే ఏనుగు, ఓకేనా? సో మీరు మళ్ళీ ఇదే ఫీడ్బ్యాక్ ఈ క్లాస్ అయిపోయిన తర్వాత మళ్ళీ చెప్తారు మీరు, It's very different sir, ఇదే బాగుంది అంటారు మళ్ళీ, ఓకేనా?
క్లాస్ అయిన okay.
ఓం గురుదేవ్.
ఓం రాజశేఖర్ మంచిర్యాల కదా, ఎలా ఉంది ఫాలోయింగ్?
మంచిర్యాల దగ్గర బా- బాగానే ఉంది, బాగానే ఉంది గురుజీ.
ఇప్పుడు వీడియోలు కూడా చేస్తున్నావు, బాగుందా? సూపర్ వెళ్ళిపోతుండా? ఓకే, ఎట్లా ఉంది అంటే మీరు ఈ న్యూమరాలజీ వన్ మంత్ అయిందా? మీరు ఎన్ని ఏళ్ళు అయింది?
సిక్స్ మంత్స్ అవుతుంది. నేను six months
Six months. Six మంత్స్లో ఏం చేంజ్ చేసి బెస్ట్ మ్యారేజ్ కూడా చేసుకున్నావు?
బెస్ట్ మ్యారేజ్ కూడా చేసుకున్నాను. చాలా చేంజింగ్ ఉంది.
ఓకే
నేను అసలు వేదిక్ న్యూమరాలజీ గురించి గురూజీ గారు ఆల్రెడీ వన్ మంత్ బ్యాకే మనకు చెప్పాడు. ఈ లో- ఈ బాక్స్ వేసుకొని పెట్టుకోండి, మీకు టైం వచ్చినప్పుడు చెప్తా అన్నాడు. అసలు ఈ ఎగ్జైటింగ్గా ఉంది. ఈ వేదిక గురించి తెలుసుకోవడానికి చాలా ఎగ్జైటింగ్గా వచ్చాను.
ఓకే.
ఎందుకంటే మన జీవితంలో జాతకం అనేది ఈ వేదిక ద్వారా తెలుసుకోవచ్చు, ఏం జరుగుతుంది ఏంటి అనేది చాలా ఎగ్జైటింగ్గా వచ్చాను. మనకు
మన తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు ఎవరికి ఎవరన్నా దీన్ని టచ్ చేశారు అసలు?
ఇంతవరకు ఎవరు చేయలేదు, సౌత్ ఇండియన్లో లేదు.
సౌత్ ఇండియాలో లేరు ఇప్పుడు, సౌత్ ఇండియాలో లేరు. ఇది ఫస్ట్ టైం మనం ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. తప్పకుండా మీకు చాలా అన్ని కార్నర్లలో life, health, wealth, relation, career, spirituality, ఏ కార్నర్ పట్టుకోండి మీరు, ఈ కార్నర్ వదిలిపెట్టేది ఏం లేదు. అందుకోసమే సో తప్పకుండా మీకు వెళ్ళిపోతుంది, ఇంకా మీరు ఫాస్ట్గా గ్రోత్ అవుతారు.
అవును.
ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ ఒక ఫైనాన్షియల్ చూస్తున్నాను, నీకు నెలకు పదివేలు వస్తుంది అనుకోండి, ఇది లో షో గ్రిడ్ కానీ పైథాగరస్ కానీ, మీరు వేదిక్ గ్రిడ్ నేర్చుకున్న తర్వాత లక్ష అవుతుంది అది. ఎందుకు చెప్పినా, నేను ఆల్రెడీ ఏం చెప్పాను, this is only eighty eight combinations కదా, ఇది ఫిఫ్టీ అంటే సిక్స్ టైమ్ మోర్స్ కదా, అది ఒక వంద అంటే ఆరు వందల రెట్లు అంటున్నాం కదా. నగేష్ షాద్ నగర శంషాబాద్, ఆల్రెడీ త్రీ మంత్స్ అయిందా?
శంషాబాద్.
మీరు ఆరు నెలలు అయిందా?
ఆరు నెలలు అవుతుంది గురుగారు, సిక్స్ మంత్స్ అవుతుంది గురుగారు.
ఎప్పుడు నవంబర్ ఫిఫ్త్కా?
అవునవును
ఓకే, నవంబర్ ఫిఫ్త్కు లక్ష అరవై వేలు కట్టినారు. మరి లక్ష వచ్చేసిందా లేదా?
వచ్చింది గురుగారు, వచ్చింది.
వచ్చిందా లేదా?
లక్ష పైన ఉంది గురుగారు.
లక్ష పైన వచ్చేసినాయట అసలు వన్ మంత్లోనే వచ్చేసింది.
వచ్చేసినాయి.
అంటే మీకు ఎందుకు ఇన్ఫర్మేషన్ చెప్తుందంటే వన్ మంత్లో సెవెంటీ ఫైవ్ థౌసండ్ వచ్చింది, ఇంకా వస్తూనే ఉంటాయి.
వన్ మంత్లో సెవెంటీ ఫైవ్ థౌసండ్ కోట్ చేసుకున్నాను సార్.
బోనస్ నాలెడ్జ్, నాలెడ్జ్ బోనస్ మళ్ళీ ప్లస్. సో అందుకోసమే గురువుగారి దగ్గర పెట్టిన ప్రతి రూపాయి ఇది మల్టిప్లైయే. మీరు నాలెడ్జ్ ప్లే ఫ్రీ, మీరు పెట్టిన డబ్బులు ఎప్పుడో వచ్చేస్తాయి, మళ్ళీ నాలెడ్జ్ ఇంకా ఓషన్, ఓకేనా? సో చాలా చక్కగా ఫాలో చేస్తున్నారు. ఈ ఛానల్ ఓపెన్ చేశారా?
ఓపెన్ చేసిన గురుగారు, యాభై తొమ్మిది వీడియోలు చేసినాను గురుగారు.
నడుస్తుందా మంచిగానే? Oh very good very good very good super. So ఇప్పుడు already Lo Shu grid and pay grid తెలుసు మనకు.
అవును గురుగారు,
ఇప్పుడు వేదిక్ గ్రిడ్ నుంచి మన వన్ మంత్ చెప్తున్నాను, ఎలా ఉంది మరి మీ?
అవును గురు, అవును గురు. సో లోషోగ్రిలో నేను తెలుసుకో వేదిక గురించి తెలుసుకోవడానికి కొంచెము కారణం ఏంటంటే నా డేట్ ఆఫ్ బర్త్లో ఫైవ్ లేదు, సో సెవెన్ రాగానే కొంచెం ఎక్సైటింగ్గా అనిపించింది.
అరే నేను మధ్యలో ఉన్నా కదా.
అట్లనే ఇంకొకటి ఏమనిపించింది, ఇక్కడ నైన్టీన్ కట్ అయిపోయింది, ఇందులో వన్ నైన్ ఉంది, ఈ కాంబినేషన్ ఎట్లా కలుస్తుంది, ఇక్కడ వన్ నైన్ అండ్ కట్ అయిపోయింది, మళ్ళీ ఇక్కడ కూడా వన్ నైన్ ఉంది కదా, దీని గురించి ఏంది ఏం చెప్తారని తెలుసుకోవడానికి కొంచెము ఉత్సాహం ఉంది గురుగారు.
లేదు, అవును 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 ఖచ్చితంగా. అంటే మనకి ఇక్కడ ఎనిమిదే కాంబినేషన్స్ కదా, ఎనిమిదే కాంబినేషన్స్ ఉన్నాయి,
ఇంకోటి ఇక్కడ బల్లరేఖలు కూడా ఎనిమిది, ఇక్కడ యాభై ఒక్కటి ఉన్నాయి, ఎందులో ఒక దాంట్లో ఎట్లా ఉంటుంది అనేది కొంచెం తెలుసుకోవడానికి చాలా గురుగారు.
యాభై ఒకటి, ఎందులో ఒకటి దాంట్లో విజయం సాధించవచ్చు కదా. తప్పకుండా తప్పకుండా, వెరీ గుడ్ వెరీ గుడ్. తప్పకుండా మీకు ఇన్ఫర్మేషన్ చాలా బాగుంటుంది. ఆల్రెడీ మీకు క్లాస్ అయిన తర్వాత కూడా మీరే ఇన్ఫర్మేషన్ ఇస్తారు.
తప్పకుండా.
ఏ అంటే మీ మీ డేట్ ఆఫ్ బర్త్ మీకు తెలిసింది కాబట్టి మీకు ఏమున్నాయి, బలరేఖలు ఏమున్నాయి, బలహీన రేఖలు ఏమున్నాయి, పాజిటివిటీ ఏముంది, అవన్నీ తెలిసిపోతాయి దీంట్లో, ఓకేనా?
ఓకే.
బసయ్య గారు సంగారెడ్డి, Patancheru నుంచి దాదాపుగా మనకు అన్ని కోర్సులో జాయిన్ అయ్యారు.
Patancheru.
సో ఆయన కూడా ఈ న్యూమరాలజీ మీద బాగా ఇంట్రెస్ట్తో ప్రతి క్లాస్ డైరెక్ట్ క్లాస్ వస్తుంటాడు. So already numerology one year అయిపోయిందా?
One year sir.
One year అయిపోయింది. చాలా చక్కగా బ్రహ్మచారి సేవ చేస్తుంటాడు అందరి చిన్నపిల్లలకి అందరికీ. చప్పట్లు కొట్టండి, బ్రహ్మచారి అంటే చప్పట్లు కొట్టరా. సో ఎన్ని సంవత్సరాలు ఉంటుంది వాయిస్ ఇప్పుడు మీకు?
వయసా sixty eight, one nine sixty eight date of birth, fifty three.
Fifty three ఉంటాడు. సో న్యూమరాలజీ మీద చాలా ఇంట్రెస్ట్, మనం చెప్పే విద్యల మీద అందరూ నేర్చుకుంటాడు. సో న్యూమరాలజీ మీద ఇప్పుడు వేదిక్ న్యూమరాలజీ గురించి ఏమనుకుంటున్నావు నీ మనసులో?
పది మందికి ఫార్టీ సిక్స్ నంబర్ ఇచ్చినాను కదా, ఇచ్చిన వాళ్ళకి బాగుంది. వేరే వాళ్ళు ఏమంటే నువ్వు నంబర్ ఇచ్చినావు వాళ్ళ బిజినెస్ ఖరాబ్ అయింది అన్నారు కదా. దీంట్లో రీసెర్చ్గా వస్తుంది, దీంట్లో ఏముందో వాళ్ళకి ముఖం మీద కొట్టినట్లు మాట్లాడొచ్చు కదా అని డౌట్ ఉంది. ఈ నంబర్ అన్ని ఫార్టీ సిక్సే ఇచ్చిన, ప్రతి ఒక్కరికి ఫార్టీ సిక్స్ రెండు వేలు పెట్టి బా నా వరకు డెవలప్ అయినారు.
బాగా డెవలప్ అయ్యారా? బాగా డెవలప్ అయ్యారా?
కానీ పక్కన వాళ్ళు అంటారు కదా, నువ్వు ఇచ్చినా వాళ్ళ బిజినెస్ ప్రాబ్లం ఉంది, నువ్వు ఇచ్చినా వాళ్ళ టెన్షన్ ఫేస్ అవుతుంది, అది ఇది అని. అది ఇద్దరి దగ్గర అన్నారు అనమాట. అది ఇందులో కూడా ఏమో ఉన్నట్లుంది, ముఖం మీద కొట్టినట్లు మాట్లాడొచ్చు అని నేను కొంచెం ఆశ ఉంది అందుకని.
నేర్చుకో నేర్చుకో, ఆల్ the best.
సరే.
నమస్తే గురు, నమస్కారం గురుజీ.
నమస్తే నమస్తే. సుబ్రహ్మణ్యం ఫ్రమ్ ఆదోనా?
కర్నూలు సార్.
కర్నూలు. కర్నూలు, ఓకే.
నా పేరు సుబ్రహ్మణ్యం. నా పేరు సుబ్రహ్మణ్యం, నేను కర్నూలు నుంచి వచ్చాను. అయితే అయితే నేను మార్చిలో జాయిన్ అయ్యాను. నేను రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఫస్ట్ జాయిన్ అయ్యాను.
ఫస్ట్ ఆన్లైన్ కోర్స్ నేర్చుకున్నారు మనం నేర్చుకున్నారు.
ఆన్లైన్ కోర్సు నేర్చుకున్నాను. అయితే నేను ఇక్కడ పైథాగర్ గ్రిడ్ గురించి, లోష గ్రిడ్ గురించి తెలుసుకున్నాను.
పైథాగరస్ గ్రిడ్
నా డేటా నోట్స్ రాసుకున్నాను.
నోట్స్ కూడా రాసుకున్నారు కదా?
నా డేట్ ఆఫ్ బర్త్లో వన్ ఫైవ్ నైన్ ఉంది. అయితే నరేంద్ర మోడీ అలా ఉన్నాడు, నేను ఇక్కడ ఉన్నాను ఎందుకనే దాని గురించి నాకు కూడా డౌట్ వచ్చింది.
డౌట్ వచ్చింది.
సారు క్లాస్లో విన్నాను. అయితే ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే సారు దీని గురించి గురువుగారు ఏమన్నారంటే వేదిక్ గ్రిడ్ గురించి కొద్దిగా ఒక డౌట్ పెట్టారనమాట, దీంట్లో ఉందని, ఆ దాంట్లో ఏ రహస్యం ఉందని దానికోసం కుతూహలంతో ఉన్నాను.
వి గ్రేడ్.
అయితే ఆ రహస్యం తెలుసుకోవడానికి అవును సార్,
నిన్న కూడా వీడియో రిలీజ్ చేసాం కదా ఒకటి, ఏ డిఫరెంట్ వేదిక్ న్యూమరాలజీకి న్యూమరాలజీకి మధ్య తేడా ఏందని చూసారా వీడియో అది?
అవును, వీడియో చూడలేదు సార్, చూడలేకపోయాను.
Okay okay right.
అయితే ఈ దీని గురించి తెలుసుకొని ఇంకా ముందుకు వెళ్దాం అనుకుంటున్నాను. పి పైథాగర్ గ్రిడ్లో ఎంతోమంది జీవితాలు మార్చింది. అట్లా అలాగే లోష గ్రిడ్ చాలామంది జీవి జీవితాలు మార్చింది.
చాలామంది
అయితే దీనివల్ల కంప్లీట్ Middle class వాళ్ళు కానీ లో స్థాయి వాళ్ళు కానీ అందరూ వాళ్ళ లైఫ్ చేంజ్ చేసుకోవడానికి ఒక పవర్ఫుల్ వెపన్ లాగా పనిచేస్తుందని కోరుకుంటున్నాను.
ఇంకా complete. Right right. Happy Bharat happy world. మనకు మిత్రులు ఇక్కడ కర్నూలు ఆదోని నుంచి వచ్చారు.
ఆధుని
ఆల్రెడీ టూ మంత్స్ అయిందా?
జనవరి ఫస్ట్ నుంచి.
ఓ జనవరి ఫస్ట్ నుంచి. ఎలా ఉంది? మీరు బెస్ట్ మ్యారేజ్ చేసుకున్నారు ఆల్రెడీ, మొబైల్ నెంబర్ మార్చుకున్నారు.
బాగుంది, మార్చుకున్నాను,
ఈ లోషు గ్రిడ్లో కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ అయితే లోషు గ్రిడ్లో అన్ని నెంబర్లు ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి.
మరి ఈరోజు వేదిక్ గ్రిడ్లో చూస్తే ఏం నెంబర్లు వస్తాయో తెలుస్తుంది. మీ మీది చూసిన తర్వాతనే నాకు ఈ వేదిక్ న్యూమరాలు తీసుకోవాలనిపించింది.
చాలా ఓకే.
ఎందుకంటే మీ దాంట్లో అన్ని నెంబర్లు ఉన్నాయి కదా. అట్లా ఐదారు మందిని చూశాను నేను. రామ్ చరణ్ కూడా అన్ని నెంబర్లు ఉన్నాయి.
అందువల్ల ఈ వేదిక్ గ్రిడ్లో వీళ్ళ ఇన్ఫర్మేషన్ తెలిసిపోతుంది ఇంకా అనేది నాకు అర్థమైంది. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఇప్పుడు ఈ దోష గ్రిడ్?
ఇది చాలా ఇది చాలా అమేజింగ్గా ఉంటుంది, క్లాస్ మామూలుగా ఉండదు అని నేను ఒక ఇది చేస్తాను.
వెరీ గుడ్. సో తప్పకుండా ఆల్ the best అండి. Right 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 దాని తొందర రండి.
Thank you.
Happy Bharat, happy world. So Venkatesh Pal గారు చిత్తూరా, Tirupati, Srikalahasti.
Srikalahasti Srikalahasti
So already Venkatesh Pal గారు ఆస్ట్రాలజీ కూడా నేర్చుకున్నారు, ఇదే విద్యలో న్యూమరాలజీ కూడా నేర్చుకోవాలని లాస్ట్ త్రీ మంత్స్ అయిందా?
ట్వంటీ ఎయిట్ జనవరి
జనవరి ట్వంటీ ఎయిట్, ఓ ఫోర్ మంత్స్ అయిపోయింది. సో ఈ లోషు గ్రిడ్ నోట్స్ రాసుకున్నారు కదా, ఎన్ని వీడియోలు చూశారు?
నూట అరవై ఏడు
నూట అరవై. ఎంత నోట్స్ రాశారు? ఒక రెండు మూడు బుక్లు రాశారు, రెండు బుక్లు రాశారు.
రెండు బుక్కులు రాసి
ఎలా ఇన్ఫర్మేషన్ ఎలా ఉంది న్యూమరాలజీలో?
ఎక్సలెంట్గా ఉంది, అన్ని ఇన్ఫర్మేషన్ కరెక్ట్గానే ఉంది.
ఎక్సలెంట్ ఉందా?
కానీ వేదిక్ న్యూమరాలజీ ప్లస్ ఏంటంటే ఆస్ట్రాలజీలో కూడా వేదిక్ ఉంది, వేదిక్ మ్యాథ్స్ కూడా ఉంది.
వేదిక్ ఉంటుంది, వేదిక్ మ్యాథ్స్ ఉంటుంది, Vedic astrology, Vedic numerology.
దానిలో కూడా కరెక్ట్గా Vedic already ఉంది, నేను చూశాను ఆల్రెడీ.
Yes,
దీంట్లో కొత్త ఇన్ఫర్మేషన్ వస్తుంది అనేసి నేను కరెక్ట్గా గెస్ట్ చేస్తున్నాను.
very good, super super super. అంతే, all the best. Right, okay. Happy Bharat Vedic న్యూమరాలజీలో మనకు సురేష్ గోల్డెన్ గారు ఆల్రెడీ దాదాపుగా మనకు న్యూమరాలజీ నేర్చుకో వన్ ఇయర్ అయిపోయింది కదా, one half year one half year.
One one and half year.
So ఇప్పుడు వేదిక్ న్యూమరాలజీ క్లాస్ కూడా అటెండ్ అవుతున్నారు. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? ఆల్రెడీ మనం నోట్స్ ప్రిపేర్ చేసాము.
ఓం గురుదేవ్.
అవును గురుదేవ్,
ఇది న్యూమరాలజీ మనకు ఒక బ ఎనిమిది బలరేఖలు ఉంటేనే మనకి ఎంతో ఎంతో ఎనర్జీ అనిపిస్తుంది.
ఎంతో ఎనర్జీ అనిపించింది.
మళ్ళీ వేదిక్ న్యూమరాలజీలో ఇంకా మీరు చెప్పారు ఫిఫ్టీ వన్ వస్తాయి, ఇంకా మనం చాలా డీప్గా చెప్పొచ్చు, more information.
ఫిఫ్టీ వన్ వస్తాయి ఇప్పుడు. మోర్ information. Yes,
So Vedic numerology అనేది అందరికీ చాలా బలం, బలం ఇంకా బలం, వెయ్యి ఏనుగు వెయ్యి ఏనుగుల బలం వస్తుంది.
బలం ఇంకా వెయ్యి ఏనుగుల బలం అంటారు కదా. Very good, very
So I'm very happy. Thank you, thank you Baba.
very good, all the best, all the best.